లేవండి, స్టార్ట్ చేయాల. ఏ నేను మొత్తం నిలబడలేమమ్మా.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్!
రే, నా కాలు పెట్టుంది సూర్య.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్!
భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి కలిసి ఈరోజు సాయంత్రం 7 గంటల పైన నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ముచ్చటిగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఇంత ఈ భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి గురించి ఈ దేశాలకి విశ్వగురు అనేటువంటి మంచి వ్యక్తి మూడోసారి ప్రధాని అవుతున్నాడని అంతలెక్కల సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కదిరిలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు బైక్ ర్యాలీ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎన్డీఏ కూటమిలో అందరూ కూడా ఈ భారతదేశం సురక్షితంగా ఉండాలంటే, మంచి పరిపాలన రావాలంటే మూడోసారి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పేసి ఎన్నుకోవడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు అందరూ కూడా ఎన్డీఏ కూటమి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎంఎస్ పార్థసారథి గారి యొక్క ఆధ్వర్యంలో, వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో యూత్ అంతా చాలామంది ఈరోజు ఈ బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ప్రధానమంత్రి అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తాడని చెప్పేసి చాలామంది ప్రజలంతా భారతదేశంలో నమ్మి ఈరోజు మనకు ఓట్లు వేయడం, మనం కూడా అదే విధంగా పరిపాలిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒకసారి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్ మాత.